గురుదేవ దత్త శ్రీపాద శ్రీవల్లభ మహారాజ్ కీ జై. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ దిగంబర. నేను ఇక్కడ ఈ క్షేత్రానికి శ్రీపాద శ్రీవల్లభ స్వామి తపస్సు చేసిన చాలా పవిత్రమైన ఈ భూమికి 2006 డిసెంబర్ 6వ తారీఖుని ఇక్కడ స్వామికి దర్శనంకని వచ్చాను. ఈ ప్లేసు చాలా పవిత్రమైనది. ఈ ప్లేస్కి ఇంకా ఒక 5 కిలోమీటర్ల దూరంలోనే నాకు స్వామి ఏంటంటే వచ్చే కారులో కింద ఒక తాబేలు వచ్చింది. నా గురువు గారైన గుప్త మహారాజు గారు హైదరాబాద్లో ఉంటారు. అరే నీ కారు కింద తాబేలు వచ్చింది కాబట్టి నీ గురువు ఏమో చెప్తాడు అని ఆయన చెప్పారు. చెప్పేటప్పుడు తర్వాత రోజు స్వామి దర్శనం ఇచ్చి కల్లో కనిపించి నువ్వు ఇక్కడ నాకు సేవ చేయాలి అని స్వామి చెప్పారు. మేము మామూలు దర్శనం కని వచ్చిన సేవ చేయమన్నారు అని చెప్తే అవతల వైపు వెళ్ళి శ్రీపాద అది కురుపురంలో అక్కడ వాసుదేవ భట్ పూజారి గారిని అడిగాము. ఇక్కడ స్వామివారు మాకు సేవ చేయమంటున్నారు, అన్నదానం చేయమంటున్నారు అంటే ఆయన ఏమన్నాడంటే ఇక్కడ మాల వాళ్ళు వస్తారు, మాదిగ వాళ్ళు వస్తారు, తాగిన వాళ్ళు వస్తారు, ఇక్కడ స్వామి తపస్సు చేసిన పుణ్యభూమి కాబట్టి ఈ స్థలం అంతా ఇవి ఖరాబ్ అవుతుంది అని చెప్పాడు. ఆ తర్వాత స్వామి చెప్పింది ఏ విధంగా అది వర్కౌట్ అవ్వదు అని చెప్తే అనుకొని ఆ తర్వాత రోజు సాయంకాలం పంచదేవపాడు శ్రీపాదవల్లభ స్వామి దర్బార్ చేశారని మన చరితామృతంలో ఉంది. ఆ ప్లేస్కి ఈ ఈవినింగ్ 6 గంటలకు వెళ్ళాము. ఒక ఇద్దరు కూర్చున్నారు ఆ ప్లేస్లో. మా ఊర్లో మా గుడి ఎప్పుడు డెవలప్ అవుద్ది అనేది, ఇది ఎప్పుడు 2006లో. ఆ ఇద్దరు కూర్చునేటప్పుడు అడిగాము, ఈ గుడి ఎవరిది ఏమిటి అని అడిగితే ఇక్కడ ఒక అయ్యగారు ఉన్నారు, వాళ్ళది ఈ సొంత గుడి అని చెప్తే, మరి ఇక్కడ మేము అన్నదానం చేయాలనుకుంటున్నాము అంటే రేపు మీరు రండి, వచ్చి మీరు ఇక్కడ అడిగిన తర్వాత వాళ్ళు ఒప్పుకుంటే చేయొచ్చు అని చెప్పి వాళ్ళు చెప్పారు. తర్వాత రోజు 10 గంటలకి వాళ్ళంతా ఊరు వాళ్ళంతా వచ్చారు. ఆ గ్రామ పెద్ద ఆయన కూడా వచ్చారు. ఇక్కడ శ్రీపాదంలో స్వామి మాకు అన్నదానం చేయమన్నారు, అన్నదానము శాంతి మహాయజ్ఞం చేయమన్నారు అని చెప్పాము. వాళ్ళు ఏమనుకున్నారంటే ఏదో మొక్కుబడికి 10 రోజులు 15 రోజులు వచ్చి చేస్తారు అనుకొని చెప్పి ఆ ఎవరైతే పెద్ద మనిషి 2006 డిసెంబర్ 30వ తారీఖుని ఆ రోజు ఆయనతో కొబ్బరికాయ కొట్టించి అక్కడ అన్నదానం స్టార్ట్ చేశాము. స్టార్ట్ చేసిన రోజు నుంచి నిరంతరము స్వామి చెప్పారు కాబట్టి ఏ రోజు కూడా ఒక్కరోజు కూడా ఏ విధమైన ఇబ్బంది లేకుండా అన్నదానం ప్రతిరోజు నడుస్తుంది. అయితే ఆ వచ్చే రోజుల్లో అప్పుడు నాకు నిర్మలమ్మ అమ్మగారు అప్పుడు పంచదేవపాడు పాండురంగ స్వామి టెంపుల్లో అమ్మ ఒకసారి వచ్చింది. అప్పటి నుంచి నాకు పరిచయం. అమ్మ రావడం పోవడం మాట్లాడడం, మధ్యలో అమ్మ మధ్యలో 2-3 సార్లు ఫోన్ చేయడం.
ఎందుకంటే నేను ఒక స్వామీజీని కాదు, ఒక సేవకుడిని, శ్రీపాదవల్లభ స్వామి సేవకుడని నేను అనుకుంటున్నాను. ఇంకా స్వామి అనుకుంటున్నారో అది కూడా నాకు తెలియదు. ఎందుకంటే స్వామి ఏం చెప్పారంటే వచ్చేవాడికి అన్నం పెట్టు అని చెప్పారు. నా గురువు కూడా అదే చెప్పారు. ఏమంటే అందరిలో శ్రీపాదవల్లభ స్వామి ఉన్నాడు కాబట్టి నువ్వు ఆయనకు పెడుతున్నావు అనే భావంతో పెట్టాలి. నీ ఇంటికి శ్రీపాదవల్లభ స్వామి వస్తే ఏ విధంగా పెడతావు, ఆ విధమైన ప్రసాదం పెట్టాలి అని స్వామి చెప్పారు. అయితే ఒక 6-7 సంవత్సరాల వరకు స్వయంగా నేనే వండి పెట్టాను. అయితే ఇప్పుడు కొంచెం కొంచెం ఆశ్రమం పెరగడం వల్ల అయితే ఈరోజు స్వామి శ్రీపాదవల్లభ స్వామి అనుకుంటే ఏమైనా చేయగలడు. ఆయన చేయలేదంటూ ఏం లేదు. నేను కట్టుకున్న బట్టలతో వచ్చాను. వచ్చేటప్పుడు గురువు చెప్పారు అనే ఉద్దేశంతో ఇక్కడ మామూలుగా సప్లైస్ దుకాణంలో రెంట్కి సామాన్లు తీసుకుంటూ, రైస్ మిల్లో రైస్ అన్నీ తీసుకుంటూ 2 డేస్లోనే అన్నదానం స్టార్ట్ చేశాం. ఆ రోజు ఈ చుట్టుపక్కల వాతావరణం శ్రీపాదవల్లభ స్వామి ఎందుకు చేయమన్నారు అంటే, ఇది మా గురువు ఏం చెప్పారంటే అప్పుడే ఇది శాంతి మహాయజ్ఞం అని చెప్పారు. అంటే ఇక్కడ శ్రీపాదవల్లభ స్వామి 700 సంవత్సరాల కిందట పంచదేవపాడులో దర్బార్ నిర్వర్తించారు. అయితే ఇక్కడ ఈ వాతావరణం అంతా అశాంతిగా ఉండేది. ఈ వాతావరణంలో ఎక్కువ చాలామంది ఎక్కువ చనిపోవడం అయితేనేమి, ఆవులు చనిపోవడం అయితే ఏమిటి, ఆ విధంగా ఉండేది. ఆ అన్నదాన శాంతి వల్ల జనాల్లో పరివర్తన అనేది చెంది మెల్లిమెల్లిగా దత్తుడు అంటే ఎవరు, ఏమిటి శ్రీపాదవల్లభ స్వామి అంటే ఎవరు, ఈరోజు 2006 నుంచి ఇక్కడ అన్నదానం జరుగుతుంది. జరగడంతో కానీ ఎవరికి ఏం శ్రీపాదవల్లభ ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి ఎవరికి శ్రీపాదవల్లభ స్వామి గురించి కానీ దత్తుడి గురించి కానీ ఎవరికి తెలియదు. ఆ విధంగా ఇక్కడ తెలియపరచాలని శ్రీపాదవల్లభ స్వామి నిర్ణయం, మా నిర్ణయం కాదు. అయితే అవతల పక్క అంటే చూడండి, శ్రీపాదవల్లభ స్వామి చెయ్యాలి అనుకుంటే ఏదైనా చేయగలడు. ఇక్కడ స్టార్ట్ చేసిన తర్వాత నాకు ఒక నిర్ణయం, అక్కడ అవతల పక్క వెళ్తే కనీసం మంచినీళ్ళు కూడా వచ్చేవారు కాదు. పెద్ద పెద్ద వాళ్ళు అయితే షుగర్ పేషెంట్లు, హార్ట్ పేషెంట్లు అయితే కనీసం బాధపడుతూ ఏడ్చుండేవారు. నా తండ్రి అయితే నేను ఎందుకు ఆయన దగ్గర వాళ్ళందరికీ భోజనం పెట్టకూడదనే ఉద్దేశంతో నేను ఆ ప్లేస్లో కూడా అవతల పక్క అన్నదానం చేయాలని అక్కడ కర్ణాటక గవర్నమెంట్లో నేను అడిగాను. అడిగిన తర్వాత పర్మిషన్ ఇచ్చారు కలెక్టర్, డీసీ అంటారు. పర్మిషన్ ఇచ్చిన దాన్ని కూడా ఒక రోజులో క్యాన్సిల్ చేశారు. అదే విధంగా నేను కూడా అలాగ హైకోర్టుకి వెళ్ళాను, అక్కడ అన్నదానం చేయాలని. హైకోర్టులో కూడా మా లాయర్ని మేనేజ్ చేశారు అవతల పూజారులు. అయితే మా లాయర్ని మేనేజ్ చేసిన తర్వాత రేపు జడ్జిమెంట్ ఉంది. లాయర్ ఏమన్నాడంటే, వాళ్ళతో ఎందుకు ఇక్కడ ఎక్కడైనా ఒక ప్లేస్ చూపిస్తాను, ఆ స్వామి టెంపుల్లో పెట్టొచ్చు కదా అని నేను అడిగాను. వెంకటేశ్వర స్వామి తిరుపతిలో గుండు గీస్తారు కానీ ఇంట్లో గుండు గీయించుకోరు కదా, దానికి ఉన్న పవిత్రత దానికి ఉంది, దీనికి ఉన్న పవిత్రత దీనికి ఉంది. కాబట్టి ఆ ప్లేస్లోని ఎంతోమందికి అన్నదానం శాంతి జరగాలి అనే ఉద్దేశంతో నేను చెప్తున్నాను అని అడిగాను. అడిగిన తర్వాత 2 గంటలకు మేము ఆల్రెడీ జడ్జిమెంట్ ఉంది. జడ్జిమెంట్ ఉండేటప్పుడు మా లాయర్ కూడా లేటుగా వచ్చాడు.
లేటుగా వచ్చేసరికి ఆల్రెడీ జడ్జి అంటే ఆ లేటు రావడం శ్రీపాదవల్లభ స్వామి ఏం చేశారు చూడండి. ఆ జడ్జి గారు మొత్తం నేను ఈ చుట్టుపక్కల విలేజెస్ అందరి నుంచి నేను ఇలాగ అన్నదానం ఇలాగ చేస్తున్నాను, ఈ చుట్టుపక్కల సర్పంచ్లు ఆత్కూరు అయితేనేమి, కర్ణాటకలో అయితేనేమి, వాళ్ళందరితో లెటర్లు తీసుకున్నాను. నేను రోజు చేసే అన్నదానం తాలూకా ఫోటోలు తీసుకున్నాను, అన్ని పేపర్లు వచ్చినవన్నీ పెట్టి ఒక ఫైల్ చేసి పెట్టాను. ఈ విధంగా ఇక్కడ వచ్చిన వాళ్ళకి అందరికీ మాకేమి పైసలు, మా గురువు ఇక్కడికి వచ్చేటప్పుడు ఒకటి చెప్పాడు, నువ్వు ఎక్కడిని 5 పైసలు కూడా పైసలు ముట్టుకోకూడదు, ఎవరైనా ఏమైనా ఇచ్చినా వాళ్ళు ఏదైనా సామాన్ ఇమ్మను, అంతేగాని ఇక్కడ ఏమీ తీసుకోకూడదు అని చెప్పారు ఫస్ట్ మాకు ఇన్స్ట్రక్షన్. తర్వాత ఈ రోజు ఈ రూట్లో నడాలంటే పైసలు ముట్టుకోకూడదని చెప్పినప్పుడు నేను ఎప్పుడు ఏ రోజు చాలా సంవత్సరాలు అయితే గురువు చెప్పిన దాని ప్రకారం ఎప్పుడు చేయలేదు. ఆ విధంగా అక్కడ ఆయన వెళ్ళి అడిగిన తర్వాత వాళ్ళు జడ్జిమెంట్ ఏమంటే, మా లాయర్ ఒక 5 నిమిషాలు రావడం, మొత్తం జడ్జి గారు అంతా పేపర్స్ అంతా చూసి అయిన తర్వాత వాళ్ళు జడ్జి ఆయన లాయర్ని అడిగారు, ఇక్కడ అన్నదానం చేయడం వల్ల ఏమి ఇబ్బంది అని ఆయన అడిగారు. అంటే ఆయన ఏదో చెప్పాడు. అలాగే 2-3 క్వశ్చన్లు అడిగిన తర్వాత వెంటనే జడ్జిమెంట్ ఇచ్చేసాడు, ఏమని, ఇలాగా ఇక్కడ వాళ్ళకి అన్నదానం చేసుకోవడానికి పర్మిషన్ ఇవ్వండి అని. అంటే ఎందుకు చెప్తున్నానంటే ఈ కార్యక్రమం శ్రీపాదవల్లభ స్వామి అనుకుంటే ఏదైనా చేయగలడు. అయితే కొంచెం కష్టాలు పెడతాడు. కష్టాలు అనేది మన కర్మను తీయడానికి పెడతాడు, అంతేగాని మనం ఉన్న స్థితిని పెంచడానికి చేస్తాడు ఆ తండ్రి. అందరిలో ఉండే ఈ సృష్టిని అంతా నడిపించేవాడు మనకెందుకు చేస్తాడు? మన కర్మలు తీయడానికి, మన మంచి మార్గంలో పెట్టడానికి, ఒక భక్తి మార్గంలో పెట్టడానికి, చేయడానికి ఇదంతా. మనం ఏ కార్యక్రమాలు అయితేనేమి, నిర్మలమ్మ గారు సిద్ధమంగ స్తోత్రం ఏనంటే పారాయణం అయితేనేమండి, మేము ఇదిగో ఇక్కడ మేము అన్నదానం అయితేనేమి, యజ్ఞం అయితేనేమి, నామస్మరణ అయితే. యాక్చువల్గా నేను ఈరోజు తిరుపతిలో ఉండవలసింది. నేను 8 గంటలకు తిరుపతి వెళ్దాము రాత్రి అని బయలుదేరదాం అనుకున్నా. యజ్ఞం చేస్తున్నప్పుడు స్వామి ఏమన్నాడంటే, అరే నా కార్యక్రమం ఉంటావా, నువ్వు నీ కార్యక్రమంకి వెళ్తావా అని అడిగాడు. అనేసరికి ఇంకా నేనేమి, ఇంకా నా కార్యక్రమంకి ఉంటావా లేకపోతే నువ్వు నీ కార్యక్రమంకి వెళ్తావా అని అడిగాడు. ఎందుకంటే నేను ఏ ప్లేస్కి ఎక్కడికి పోను, ఒక సంవత్సరం సంవత్సరాల నుంచి మా రండి రండి అని చెప్పి వాళ్ళు అడిగారు. అడిగిన దానికి కూడా మనం బాగోపోతే బాగుండదు అనే ఉద్దేశంతో వెళ్తే, స్వామి రాత్రి యజ్ఞం చేస్తున్నాను నేను. యజ్ఞం చేస్తే అమ్మ వచ్చింది, అడిగింది, నాన్న నువ్వు ఉండిపోయినావా అని అన్నది. నేనేం అనలేదు. అనిన తర్వాత వెళ్ళిపోయిన ఒక 5-10 నిమిషాలకి స్వామి నుంచి సందేశం, నువ్వు నా కార్యక్రమానికి ఉంటావా లేకపోతే నీ కార్యక్రమంకి వెళ్తావా అని అన్నారు. అనేటప్పుడు నేను ఇంకా స్వామి చెప్పిన తర్వాత ఇంకేమైనా ఉద్దేశంతో నేను ఆగిపోయి, ఇది శ్రీపాదవల్లభ స్వామి ఫస్ట్ సారి అమ్మ స్వామి వచ్చారు, వచ్చి అడిగారు ఇక్కడ కార్యక్రమం చేస్తాము అని చెప్పారు. చెప్పిన తర్వాత ఏదో స్వామి కార్యక్రమం చేసే వాళ్ళకందరికీ మనం సహకరించాలి. ఇవన్నీ ఏమీ తీసుకెళ్ళేది ఏమీ లేదు. స్వామి ఎవరైతే నా ప్లేసు నాది ఇవంతా మనం ఇది తాత్కాలికం. స్వామి కార్యక్రమం ఎవరు చేసినా మన తండ్రే కదా శ్రీపాదవల్లభ స్వామి. మరి స్వామిని చూసుకుంటామా, ఈ ఈర్ష్యభావాలు చూసుకుంటామా, ఆమె చేస్తుందని చూసుకుంటామా, వీళ్ళు చేస్తున్నారని చూసుకో. మనకి తెలిసినంత వరకు మన శ్రీపాదవల్లభ స్వామికి చేస్తున్నారు కాబట్టి వాళ్ళకి మనం సహకరించాలి. ఆయనకి తెలుసు కదా శ్రీపాదవల్లభ స్వామికి ఎవరు కార్యక్రమం చేస్తున్నారు అనేది. ఆ ఉద్దేశంతో నిన్న అమ్మ కట్టెలు అడిగింది యజ్ఞం చేయడానికి. ఒక మనిషి వచ్చి ఒక సంచిలోని కట్టెలు ఇచ్చిపోయినాడు. ఇదిగో మీ యజ్ఞం చేస్తారు కదా, మీరు చిన్న చిన్న కట్టెలు ఇచ్చిపోయినాడు. అంటే ఏంటంటే ఇవన్నీ ఎందుకంటే సూక్ష్మ రూపంలో మనం గ్రహించే శక్తి మన దగ్గర ఉండాలి. ఇదంతా ఇది మీది కారు, ఇదంతా స్వామి చేసుకున్న కార్యక్రమం. ఇప్పుడు భారతదేశంలో నిరుద్యోగ సమస్య పోవాలి, సరైన టైంలో వర్షాలు పడాలని శ్రీపాదవల్లభ స్వామి మా 2017లో మనకు చెప్పారు. దాని ప్రకారం స్వామి ప్రతి ఒక్క నిమిషం కూడా ఆగకుండా స్వామి తన యజ్ఞాన్ని దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ స్వామి దిగంబర, బ్రహ్మ విష్ణు మహేశ్వర శ్రీపాదవల్లభ స్వామి దిగంబర, ఉదయం వర్షం పడాలని చేస్తారు, ఒక్క నిమిషం కూడా ఆగకుండా. అదేవిధంగా భారతదేశంలో అందరికి ఉద్యోగాలు రావాలని యజ్ఞం అయితేనేమి నామస్మరణ అయితేనేమి రెండూ చేస్తారు. ఇవన్నీ మన వల్ల సరిపోయే కాదు, స్వామి నిర్ణయం ప్రకారం జరిగే కార్యక్రమాలు ఇవన్నీ. మనం ఒక్కరోజు ఇంతమంది ఈ కార్యక్రమాన్ని ఒక్కరోజు కూడా ఒక్కరు కూడా లేకుండా కార్యక్రమం నడుస్తుంది. ఎందుకంటే చిన్న చిన్న పరీక్షలు పెడుతూ ఉంటాడు, వాడు లేడు కదా, వీడు చేస్తాడా లేదా అనేది. అది కూడా స్వామి పరీక్షించి ఆ టైంకి ఆయనే ఏర్పాటు చేస్తాడు. అదేవిధంగా ఇది చాలా పరమ పవిత్రమైన ఈ శ్రీపాదవల్లభ స్వామి కురుపురంలో తపస్సు చేసిన ప్లేసు. అమ్మలాంటి చాలా పెద్దలు అంతా చాలామంది అవధూతలు దర్శనం చేసుకున్నారు. అవధులు దాటేవాళ్ళే అవధూతలు. ఈ ప్రపంచంలో సూర్య చంద్రాదులను కూడా కడుపులో దాచుకొని మనకి ఏదైతే అవధూత లక్షణం ఏంటంటే మనకి ఏది కావస్తే అది ఇస్తారు. మనం అడిగాం కాబట్టి చిన్నపిల్లడు తల్లికి ఏ విధంగా అడిగితే ఇస్తుందో ఆ అవధూతలు కూడా అదే విధంగా ఏమి కావాల్సినా ఇస్తారు. అయితే అవధూత దగ్గర మన భక్తి శక్తులు కలగాలి, మన జ్ఞానం కావాలి అని స్వామిని అడగాలి. అవధూతల తాలూకా లక్షణం చాలా గొప్పది. ఏమి కావాల్సినైనా ఈ సృష్టిలో ఏది కావాల్సినైనా వాళ్ళు ఇవ్వగల శక్తి సమర్థం ఉన్న మహాత్ములు. ఈ భూమి మీద వాళ్ళకంటూ ఏమి లేదు. వాళ్ళు ఎప్పుడు ఎక్కడ ఉంటారంటే ఎక్కడ ఏది మామూలు కుళ్ళు కాలువల దగ్గర, లేకపోతే ఏదైనా వాళ్ళు మందు తాగినట్టుగా, వాళ్ళు చికెన్ తిన్నట్టుగా, వాళ్ళు మటన్ తిన్నట్టుగా. ఎందుకంటే ఎవరికి పుణ్యం ఉంటుందో వాళ్ళే వాళ్ళ దగ్గరికి వెళ్తారు. మనం ఏం చేస్తాం, వాళ్ళేం అవధూత అలాంటి వాళ్ళు లోకానికి ఉపయోగపడడానికి భూమి మీద తీసుకొచ్చిన దత్తమహారాజు ఎప్పుడు 1,25,000 మంది శ్రీపాదవల్లభ స్వామి చెప్తారు, ఎప్పుడు ఉంటారు వాళ్ళు మాత్రం వీళ్ళని ఉద్ధరింపజేయడానికి భూమి మీదకి వస్తారని చెప్పిన అవధూతలు అది వాళ్ళందరికీ పరమాత్ముడు దత్తమహారాజు. శ్రీపాద శ్రీవల్లభ స్వామి వేరు కాదు, దత్తమహారాజు వేరు కాదు, నరసింహ సరస్వతి. ఈ భూమి మీద వాళ్ళంతా మనలాంటి వాళ్ళు ఉద్ధరింప చేయడానికి వచ్చిన గొప్ప అవతారాలు. అలాంటిలో అందులో అమ్మ ఒక అవతారం కాబట్టి మిమ్మల్ని అందరినీ ఈ విధంగా తీసుకొచ్చి ఈ కార్యక్రమం అంతా నడిపిస్తుంది అమ్మ. ఈ ఏంటంటే ఇలాంటి కార్యక్రమాల్లో చిన్న చిన్న తప్పులు ఒప్పులు ఉంటాయి, అది కాదు మన గమ్యం. శ్రీపాదవల్లభ స్వామిలో మనం చేరడమే మన గమ్యం. చిన్న చిన్న ఇంత కార్యక్రమం వచ్చేటప్పుడు దోమలు ఉంటాయి, ఈగలు ఉంటాయి, లైట్లింగ్ ఉండదు, అవన్నీ కాదు. మన శ్రీపాదవల్లభ స్వామి దగ్గరికి ఈ ప్లేస్కి వచ్చి, ఈ పరమ పవిత్రమైన ఈ కురుపురం ప్లేస్కి వచ్చి మనం ఏం పొందాము, మనం ఏం ఆలోచించాము, మనం 24 గంటలు నిరంతరము తన శ్రీపాదవల్లభ స్వామి తల ఎలాగుంటుంది, తన కళ్ళు ఎలాగుంటుంది, తన ఇది ముక్కు ఎలాగుంటుంది అని అదే ధ్యాసలో ఉండాలి. అప్పుడు శ్రీపాదవల్లభ స్వామి బిడ్డలు అవుతాం. అంతేగాని మనము ఈ విధంగా అమ్మ ఆ విధంగా చేస్తుంది కాబట్టి అందుకే అమ్మ అందరి అవధూతలకైతేనేమి, శ్రీపాదవల్లభ స్వామికి అయితేనేమి, దత్తమహారాజుకి అయితేనేమి, అన్ని దత్తక్షేత్రాలు అయితేనేమి తిరుగుతుంది. అమ్మ ఆరోగ్యంగా ఉండి నాకు ఆశీర్వాదం ఇవ్వాలని కోరుకుంటున్నా.